తరుణప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
పరకాలపట్నంలో జరుగుతున్న అభివృద్ధి పనులను అధికారులతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలించడం జరిగింది. టీయూఎఫ్ఐడిసి నిధులతో డ్రైనేజీల నిర్మాణం పనులు జరుగుతుండగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పరిశీలనకు కాలినడకన వచ్చారు. భారీ వర్షాలతో రోడ్లపైకి వరద నీరు రాకుండా ఉండేందుకు ముంపు ఏరియాలో వరదలు లేకుండా ఉండటానికి నూతన డ్రైనేజీల నిర్మాణ పనులకు టీయూఎఫ్ఐడిసి ద్వారా సుమారు 15 కోట్ల నిధులు మంజూరు చేయించడం జరిగిందని ఎమ్మెల్యే రేవూరి అన్నారు. అలాగే సమీక్ష అనంతరం విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ 68 కోట్లతో పరకాల సిటీని అభివృద్ధి చేస్తానని ప్రకటించారు. ఇక పరకాలను ఒక మోడల్గా తీర్చిదిద్దే ఆలోచనలో ఉన్నామని తెలిపారు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వంలో అమలైన కొత్త మార్కెట్ భవనం ఈ రోజు ఆ భవనాన్ని మినీ స్టేడియంగా చేద్దామనే ఆలోచన ఉన్నట్లు తెలిపారు. అలాగే పరకాలకు ఐటీఐ కాలేజీ పనులు కూడా త్వరలో మొదలు అవుతాయని అన్నారు. శ్రీ కుంకమేశ్వర ఆలయ భూమి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే నా హయాంలో ఆలయానికి భూమి దక్కడం చాలా సంతోషకరమైన విషయమని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కె సుష్మా, అలాగే మున్సిపల్ అధికారులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు, పట్నా అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పట్టణంలో జరుగుతున్న పనులు, అదేవిధంగా పారిశుద్ధ్యం, రెండోటి విషయంలో ప్రత్యక్షంగా పరిశీలించడం ద్వారా వాస్తవాలు తెలుస్తాయని ఒక ఆలోచనతోటి ప్రత్యక్షంగా మనం పరిశీలించడం జరిగింది. రెండోది, మొదటి నుండి నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, పట్టణాన్ని, ఈ పరకాల టౌన్ను ఒక మోడల్ టౌన్గా తీర్చిదిద్దే విషయంలో నేను కృషి చేస్తానని మీకు గతంలో కూడా చెప్పాను.
ఆ దిశలోనే నా ఆలోచనలు ఉంటున్నాయి. ఆ దిశలోనే ఫండ్స్ మొబిలైజేషను, శాంక్షన్స్ చేయడం జరుగుతుంది. మీరు గతంలో చూస్తే మీకే కొన్ని ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి. వచ్చిన ఫండ్ను వ్యక్తుల ఆధారితంగా లేదా పార్టీ ఆధారితంగా పనులు చేయడం జరిగింది. దానివల్ల ఏంటి అంటే పట్టణంలో ముంపుకి గురయ్యే ప్రాంతాలు పెరిగినాయి. ఒకప్పుడు నీటి చుక్క లేకుండా పోయేటి, కానీ ఎప్పుడైతే పట్టణం అభివృద్ధి చెందినప్పుడు, రోడ్లు వచ్చినప్పుడు దానికి ఒక ప్లాన్డ్గా ఒక లెవెల్స్ మెయింటైన్ చేస్తూ వాటర్ కూడా ఎప్పటికప్పుడు డిశ్చార్జ్ అయ్యే విధంగా స్ట్రాంగ్ వాటర్ డ్రైన్ కావచ్చు, శానిటేషన్ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, జనాభాకు ఆధారితంగా, అదేవిధంగా ఆ యొక్క ఏరియా యొక్క క్యాచ్మెంట్ను కూడా దృష్టిలో పెట్టుకోవాలి. అంటే వర్షపు నీరు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా వరద ఉధృతి ఉంటుంది. అంటే దాని యొక్క ఫాలింగ్ లెవెల్స్, అంటే మనం జనరల్గా తెలుసు మనకు నీరు పల్లె అని అంటారు. అంటే ఫాలింగ్ ఏరియాస్ను దృష్టిలో పెట్టుకొని డ్రైనేజ్ నెట్వర్క్ను ఇంప్రూవ్ చేయకుండా ఒక రకమైన స్వార్థపూరితమైన, అనాలోచితమైన, కొంతేమో స్వార్థపూరితం, కొంత అనాలోచితంగా చేస్తాం వల్ల ప్రజాధనం చాలా మటుకు దుర్వినియోగమైంది. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దీని మీద ఒక టెక్నికల్ ఏజెన్సీని అడాప్ట్ అంటే ఏర్పాటు చేసుకొని, టెక్నికల్ ఏజెన్సీని ఏర్పాటు చేసుకొని వారి ద్వారా ప్రతి ఒక్క నూక్ అండ్ కార్నర్ యొక్క లెవెల్స్ను కూడా చేసుకుంటూ డ్రైనేజీ, రోడ్డు, డ్రింకింగ్ వాటర్. ఎందుకంటే నా ఆలోచన ఏంటంటే ఒక 40 to 50 years మళ్ళా డ్రైనేజ్ కానీ రోడ్స్ కానీ ఇక ముట్టుకోవాల్సిన అవసరం లేని పరిస్థితి తీసుకోవాలి. ఈవెన్ రోడ్స్ కానీ, మంచినీటి వ్యవస్థ కానీ, రోడ్ల వ్యవస్థ కానీ, స్ట్రాంగ్ వాటర్ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇక పోయే మురికి నీరు అయితే కాదు, స్ట్రాంగ్ వాటర్ డ్రైనేజ్ డెవలప్ చేస్తే మన అవసరాన్ని బట్టి డెవలప్ చేస్తే మురికి నీరు కూడా పోతుంది. అంటే వరద నీరు కానీ, మనం ఎవ్రీడే యూజ్ చేసే నీరు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకోవాలి. రెండోది ఏంటి అంటే నేను చాలా స్పష్టంగా సంబంధిత అధికారులు కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఆ ప్రాంతంలో ఉన్న ఇండ్ల యొక్క నేచర్, అంటే తండ్రులు తాతలు కట్టిన ఇండ్లు కూడా ఉన్నాయి. మనం రోడ్ వేస్తున్నాం కదా అని రోడ్ వేసేసేసి వాళ్ళ ఇండ్లు ముంచడం కాదు.
అలా కాకుండా అవసరం అనుకుంటే ఎగ్జిస్టింగ్ ఉన్న ఫార్మేషన్ తవ్వైనా మంచిదే, ఇల్లు డౌన్ కాకుండా సాధ్యమైనంత వరకు. ఇక తప్పదు అన్నప్పుడు మనం ఏం చేయలేము. ఆ ఇళ్ళను కూడా దృష్టిలో పెట్టుకొని లెవెల్స్ను మనం మెయింటైన్ చేయవలసిన అవసరం ఉంది. అంటే ఒక సైంటిఫిక్ మెథడ్ మీకు చెప్పేది ఏంటంటే అల్టిమేట్గా ఒక లెవెల్స్ పోరాటం చేస్తూ వస్తున్నారు కుంకుమేశ్వర స్వామికి ధర్మం పోరాటం. దానికి భిక్షపతి గారు కూడా నాంది 85, 86లో నాంది అప్పటి నుండి జరిగింది, నాంది పలికారు. దాని తర్వాత ఉన్న వాళ్ళు కూడా ఈవెన్ పబ్లిక్ నుండి కూడా చాలామంది ల్యాండ్ అంటే వాళ్ళ కుటుంబంతో పాటుగా ఎక్కడికక్కడి పొలిటికల్ పార్టీస్ కూడా ఉండవచ్చు, ఉన్నారు కూడా. వాళ్ళు దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి అనేది ప్రయత్నం చేసుకుంటూ వచ్చింది. అల్టిమేట్గా నా హయాంలో నా యొక్క ఇన్వాల్వ్మెంట్ తోటి 100% ఇప్పుడు కుంకుమేశ్వర స్వామికి అది గవర్నమెంట్ పరంగా ఆర్డర్స్ వచ్చినాయి. ఇన్ రికార్డులో కూడా అది వచ్చిన్నది. ఈవెన్ ఆర్డీఓ గారు కూడా రేపు 3వ తారీఖు జరగబోతున్న మహారుద్ర హోమం రోజు కూడా, యాగం రోజు కూడా, హోమం రోజు కూడా అధికారికపరమైన పేపర్ కూడా అందియబోతున్నారు. అదేవిధంగా దాన్ని 1B కింద కూడా అందియబోతున్నారు. తర్వాత 1 మంత్లో కూడా దానికి సంబంధించిన పాస్బుక్లు వస్తాయి. దాన్ని కూడా మనం ఇక్కడ డెవలప్ చేయాలి. అంటే మన పరకాలకు ఒక ఆ స్థలాన్ని కూడా ఒక ఐడెంటిఫికేషన్, ఒక గుర్తింపు పొందే విధంగా చేయాలి అని చెప్పి కొందరి ఇంటలెక్చువల్స్ తోటి, మేధావులతో కూడా సలహా తీసుకొని ఎట్లా చేయాలి ఏ కదా అనేది అని అంగడిని లేకుండా చేయడం అని కాదు, అంగడిని కూడా ఏ విధంగా చేయాలి అంటే అంగడి కావాలా మనకు, ఇది యూటిలైజేషన్ కావాలి, దీన్ని ఒక మోడల్ కింద చేయాలి. అవన్నీ కూడా చూస్తాను. ఎందుకంటే బయట మొన్న ఒక 5 acres land కూడా ఒకటి ఉన్నది, దాన్ని కూడా బయటికి తీస్తున్నారు, దాన్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. చేస్తే అంగడిని అక్కడికి షిఫ్ట్ చేయవచ్చు. అంటే ప్లాన్స్ చేస్తున్నాం. ప్రభుత్వ భూమి ఎక్కడున్నా కూడా ఎవరికి వదిలిపెట్టే సమస్య లేదు, వాళ్ళు ఎవరైనా ఉన్నారు. దాన్ని కూడా బయటికి తీసినాం, అది కూడా మొత్తం లీగల్గా పోతున్నాం. ఈవెన్ మన తాడి చెట్లది కూడా ఆడ కూడా ముంగట మున్సిపాలిటీకి కొంత డెవలప్మెంట్ చేయాలి. అదేవిధంగా మండల సమైక్యకు కూడా ఒక పెట్రోల్ పంపు తీయాలి అనే ఒక ప్రయత్నం జరుగుతుంది, దాన్ని కూడా బయటకు తీస్తున్నాం. రెడ్ క్రాస్కి ఇచ్చిన ల్యాండ్ ఒకటి, చెట్లను తాడి చెట్లను ఏం డిస్టర్బ్ చేయము, అది టోటల్ ల్యాండ్ కూడా గవర్నమెంట్ ల్యాండ్, అది కూడా కోర్టులో నడుస్తున్నది, అది కూడా ఆర్డర్స్ మన చేతికి వస్తాయి, దాన్ని కూడా ప్రొటెక్ట్ చేస్తాం. ఇంకెక్కడ ఉందా నా దృష్టికి తీసుకురండి, వాటిని కూడా ప్రొటెక్ట్ చేస్తాం.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.